Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియో వచ్చేసి పచ్చి వక్కలతో దోసకాయ చట్నీ అండి. మనకి ఫంక్షన్స్లో పెళ్ళి భోజనాల్లో వేస్తారు కదండి, ఆ స్టైల్లో చూపించబోతున్నాను, చూసేయండి. మీడియం సైజు ఉన్న మూడు టమాటాలని ఇలా కట్ చేసి పెట్టుకోండి. ఎనిమిది తొమ్మిది పచ్చిమిర్చిని ఇలా కట్ చేసి పెట్టుకోండి. నెక్స్ట్ దోసకాయని కూడా ఇలా స్లైసెస్లా కట్ చేసి పెట్టుకోండి. ఒక ప్యాన్ తీసేసుకొని అందులో two teaspoons oil add చేసేసుకోండి. ఇందులోనే పావు టీ స్పూన్ జీరా వేసుకొని ఫ్రై చేసేసుకోవాలి. కొంచెం ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న గ్రీన్ చిల్లీ, కట్ చేసి పెట్టుకున్న టమాటో పీసెస్ వేసుకొని మిక్స్ చేసేసుకోవాలి. ఇలా కలుపుతూ కుక్ చేసేసుకోండి. ఒకసారి కలిపేసి లిడ్ పెట్టి two to three minutes cook చేసుకోవాలి మీడియం ఫ్లేమ్లో. చూసారు కదా, ఇలా టమాటో మెత్తగా అవుతుందండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో చింతపండు వేసుకుంటున్నానండి. వేసుకొని మిక్స్ చేసేసుకోవాలి. ఇందులోనే నాలుగు లేదా ఐదు వెల్లుల్లి రెబ్బలు వేసుకొని
వన్ మినిట్ ఫ్రై చేసేసుకొని పక్కన పెట్టేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసేయండి. నెక్స్ట్ ఒక మిక్సీ జార్ తీసేసుకొని అందులోకి ఫ్రై చేసి పెట్టుకున్న పల్లీలండి, నేను ఆల్రెడీ ఫ్రై చేశాను. అవి ఫ్రై చేసి మిక్సీ వేసేసుకోవాలి. ఇందులోనే మనం కుక్ చేసిన టమాటో, పచ్చిమిర్చి అదంతా కూడా ట్రాన్స్ఫర్ చేసుకొని మిక్సీ వేసేసుకోండి. నేను దోసకాయని పీల్ ఆఫ్ చేసి విత్తనాలతో సహా తీసుకున్నానండి. ఇందులో ఫైవ్ సిక్స్ స్పూన్స్ వేసేసుకుందాం. ఇందులోకి కొత్తగా ఎవరైనా ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి ఒక వన్ స్పూన్ సాల్ట్ యాడ్ చేసేసుకొని మిక్సీ వేసేసుకోండి. చూసారు కదా, ఈ కన్సిస్టెన్సీలో మిక్సీ వేసేసుకోవాలి. నెక్స్ట్ ఈ మిక్సీ వేసుకున్న పేస్ట్ అంతా కూడా ఇందులో యాడ్ చేసేసుకుందాం. యాడ్ చేసుకొని మిక్స్ చేసేసుకోండి. ఇలా అంతా కలిసేలాగా కలిపేసుకోవాలి.
మిక్సీ వేసుకోవడం వల్ల టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. చూస్తున్నారు కదా, ఇలా వేసుకోండి సరిపోతుంది. నెక్స్ట్ దీనికి తడక అండి, తాలింపు పెట్టేసుకుందాం. ఆయిల్ త్రీ స్పూన్స్ ఆయిల్ తీసేసుకొని హాఫ్ స్పూన్ జీరా యాడ్ చేసేసాను. నెక్స్ట్ వచ్చేసరికి ఆవాలు, మినపప్పు, పచ్చిపప్పు అదంతా కలిసిన తడకాని అందులో వేసేసుకోండి ఒక వన్ స్పూను. ఇవి కొంచెం చిటపట్లాడిన తర్వాత ఇవి వచ్చేసరికి ఎండుమిర్చి అండి, వేసి ఫ్రై చేసేసుకోండి. నెక్స్ట్ క్రష్ చేసి పెట్టుకున్న గార్లిక్, కర్రీ లీవ్స్ యాడ్ చేసేసుకొని మిక్స్ చేసేసుకోండి. కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక పావు టీ స్పూన్ టర్మరిక్ యాడ్ చేస్తున్నానండి. మీకు కావాలి అంటే మనం ఇంతకుముందు మిక్సీ వేసాం కదండి, అందులో అయినా యాడ్ చేసేసుకోవచ్చు. నేను ఆయిల్లో యాడ్ చేస్తున్నాను. మనం మిక్సీ వేసుకున్న పేస్ట్ అంతా కూడా ఇందులో యాడ్ చేసేసుకుందాం. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి, ఖచ్చితంగా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగా వస్తుంది. ఇలా అంతా కలిసేలాగా మిక్స్ చేసేసుకోండి. మీ దగ్గర కొరియాండర్ కనుక అవైలబిలిటీ ఉంటే కొరియాండర్ కూడా కొంచెం చాప్ చేసి వేసుకోండి. నా దగ్గర లేదు, అందుకే నేను స్కిప్ చేసేసాను. ఇందులోనే కస్ సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ పీసెస్ యాడ్ చేశాను. స్టవ్ ఆఫ్ చేయండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత యాడ్ చేసుకోండి ఆనియన్స్. టేస్ట్ తినేటప్పుడు చాలా బాగుంటుందండి తగులుతూ. చూసారు కదా, ఇంతేనండి దోసకాయ పచ్చడి రెడీ అయిపోయింది. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే మీరు ట్రై చేసి మీ అభిప్రాయాన్ని నాకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.